2014వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగినప్పుడు హైదరాబాదు అన్నది తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోయింది. హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నంత ఆదాయం, హైదరాబాదులో ఉన్నంత ఆదాయం వేరే ఏ పట్టణాల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. అందువల్ల హైదరాబాదును పోగొట్టుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, అంటే కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా నష్టం వాటిల్లింది. ఈ నష్టాన్ని పూరించడానికి రాజ్యసభలో ఈ చట్టం సందర్భంగా జరిగిన చర్చలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 5 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు జరిగిన చర్చలో భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షాల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ వారు 5 సంవత్సరాలు సరిపోదు, 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వాలి అన్నది వాళ్ళు నినాదంగా చేశారు. సో దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుందని ఆంధ్ర ప్రజలందరూ కూడా ఎంతో ఆశగా చూశారు. కానీ 2014లో వచ్చిన రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఈ ప్రత్యేక హోదా గురించి ఎక్కడా కూడా వాళ్ళు మాట్లాడలేదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ అన్నది ఈ ప్రత్యేక హోదా నుంచి వంచించబడినది. ఆ తర్వాత వచ్చిన రాజకీయ పార్టీలన్నీ కూడా మేము ప్రత్యేక హోదా తీసుకొస్తాం అని ముందుకు వెళ్ళారు. వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా మేము కనుక అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాము, ఇస్తామన్నది కూడా వాళ్ళు చెప్పారు. కానీ ఎలక్షన్లు జరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్నిక కాబడిన ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కావచ్చు, వీరిద్దరూ కూడా ప్రత్యేక హోదా పట్ల ఏమాత్రం శ్రద్ధ వహించలేదు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ప్రత్యేక హోదా కాదు, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నది కూడా వారిద్దరూ నిర్ణయించిన విషయం. ఆ తర్వాత కొన్ని రోజులకి ఈ ప్రత్యేక ప్యాకేజీ కూడా సరిపోదు, కాబట్టి మళ్ళా ప్రత్యేక హోదా కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్న అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ధర్మ పోరాట దీక్షలు చేసి ప్రత్యేక హోదా ఇవ్వాలన్నది మొత్తం అన్ని జిల్లాల్లోనూ మీటింగులు పెట్టారు. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, 14వ ఫైనాన్స్ కమిషన్ వాళ్ళు ఏ ప్రభుత్వానికి కూడా, ఏ రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా ఇచ్చే అవకాశం లేదు, అందువల్ల అన్ని రాష్ట్రాలను కూడా సమంగా మేము చూస్తాం, అందువల్ల ప్రత్యేక హోదా ఇచ్చే ప్రసక్తి లేదు అని వాళ్ళు అన్నారు. దానికి వీరందరూ కూడా లొంగిపోయి ఇక ప్రత్యేక హోదా రాదు, అది ముగిసిన అధ్యాయము అని చెప్పడం మొదలుపెట్టారు.
కానీ కొన్ని రెండు సంఘటనలు మీరు చూసుకుంటే ముగిసిన అధ్యాయము అని చెప్పిన వాటిని కూడా తిరిగి రాయగలిగారు. మొదటిది వచ్చి తమిళనాడులో జల్లికట్టు, అంటే తమిళనాడు సంస్కృతిలో సంక్రాంతి సమయంలో జల్లికట్టు అని ఒక ఆట ఉంటుంది. అందులో ఎద్దులకు అలంకరించి అది పరిగెత్తుతుంటే దాన్ని నియంత్రణ చేసే ప్రయత్నం చేస్తారు. అది ఎవరైతే నియంత్రణ చేస్తారో వారికి చాలా బహుమతి దొరుకుతుంది. కానీ దాన్ని prevention of animals cruelty to animals act అన్న దాని కింద ఈ జల్లికట్టు అన్నది ఆ రాష్ట్రంలో ఉండకూడదని సర్వోచ్చ న్యాయాలయం అంటే సుప్రీంకోర్టు చెప్పింది. అయినా కూడా తమిళనాడులోని ప్రజలందరూ కూడా ఇది మా సంస్కృతితోనూ మా ఆచార వ్యవహారాలతోనూ సంబంధించింది, అందువల్ల సుప్రీంకోర్టు ఈ విధంగా తీర్పు ఇవ్వడం సబబు కాదని మొత్తం తమిళనాడును స్తంభింపజేశారు. చెన్నై నగరంలో లక్షలాది మంది సమావేశమై స్తంభింపజేశారు. ఆ తరువాత అక్కడి రాష్ట్ర ప్రభుత్వం ఈ సుప్రీంకోర్టు నిర్ణయం ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా ఒక కొత్త చట్టమే తీసుకురావడం జరిగింది. రెండవ సంఘటన మనమంతా చూసాం. కేంద్ర ప్రభుత్వం 3 వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చింది. ఈ 3 వ్యవసాయ చట్టాలు రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయని ముఖ్యంగా పంజాబు, హర్యానా, ఉత్తరప్రదేశ్లోని రైతులు ఒక సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఢిల్లీలో వాళ్ళు నిరాహార దీక్షలు చేశారు. ఆ తరువాత ప్రభుత్వం కిందికి దిగి వచ్చి ఈ 3 చట్టాలను పక్కన పెట్టడం జరిగింది. ఈ రెండు ఉదాహరణలు ఎందుకు ఇచ్చానంటే ముగిసిన అధ్యాయము అని చెప్పిన విషయాలను తిరిగి వారు ఎలా రాయగలిగారో, ప్రజాశక్తితో అందరం కలిసి పనిచేస్తే ఎలాగుందో అని చెప్పేసి ఈ రెండు ఉదాహరణలు మీకు ఇచ్చాను. అందువల్ల ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో మనమందరం కలిసి ఉద్యమిస్తే రాజకీయ పార్టీలు, రాజకీయ పక్షాలు ఇవన్నీ కూడా ఎలక్షన్ కోసం మాత్రమే ఈ ప్రత్యేక హోదా కార్డును బయటికి తీసి మనల్ని తప్పుదారిన పట్టిస్తున్నారు. అందువల్ల ఈ విధమైన మోసం జరగకుండా ఇప్పుడు ప్రత్యేక హోదా సాధన సమితి వారి ఆధ్వర్యంలో రాబోయే 3-4 నెలలు కూడా ప్రత్యేక హోదా కోసం మరియు విభజన హామీల కోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, అభిప్రాయ వ్యక్తీకరణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయబోయే ఒక కార్యప్రణాళిక అమలు అవ్వబోతోంది. అందువల్ల మనం అందరం కూడా కలిసి పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా స్పందించగలిగితే ఈ ప్రత్యేక హోదా అన్నది మనకు వస్తుంది. ప్రత్యేక హోదా వస్తే ఏమవుతుందంటే మన బడ్జెట్లో మిగులుతుంది. ఆ తర్వాత మన రాష్ట్రానికి అనేక పన్ను రాయితీలు కూడా దొరుకుతాయి. కస్టమ్ డ్యూటీ కావచ్చు, ఎక్సైజ్ డ్యూటీ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గుతాయి. దానివల్ల ఏమవుతుందంటే అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వస్తాయో అప్పుడు మన యువతరానికి ఉపాధి దొరుకుతుంది, ఉద్యోగాలు ఇక్కడే దొరుకుతుంది. మన విద్యార్థులు, మన యువత వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు వలసపోవాల్సిన అవసరం కూడా ఉండదు. అందువల్ల ఇప్పుడు గనక మనము మేల్కొనకుంటే రాబోయే కాలం గడ్డు కాలంగా మారబోతోంది. అందువల్ల ఈ ముగిసిన అధ్యాయము అనే మాటను మనం తిరగరాయకపోతే మన భవిష్యత్తే ముగిసిపోతుంది అని మీకు అందరికీ తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ కలిసి ఉద్యమిద్దాం. పార్టీలకు అతీతంగా మన వ్యక్తులందరూ కలిసి కనుక పోరాడగలిగితే మనం కూడా ఈ ప్రత్యేక హోదాని సాధించుకోగలం. ఆలోచించండి, అందరూ కలిసి సంఘటితంగా ఉంటే దేన్నైనా మనం సాధించవచ్చు అని చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రత్యేక హోదా పోరాట సమితి వారిచ్చే పిలుపుకు ప్రతి ఒక్కరూ కూడా స్పందించి వారి వారి ప్రాంతాల్లో కనుక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ ఒక బ్యాడ్జిను ఎప్పుడు కూడా అనునిత్యం ధరించగలిగితే దాని మీద ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు అన్నది ఆ విధమైన బ్యాడ్జీలు మీరు ధరించి ఆ తర్వాత ఒక శపథం కూడా మీరు తీసుకోగలిగితే ఆ తర్వాత ప్రత్యేక హోదా సాధన సమితి ఇవ్వబోతున్న అనేక కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాల్గొనగలిగితే, మన సంఘటిత శక్తిని చూపించగలిగితే ఏ ప్రభుత్వాలైనా దిగిరావాల్సిందే. మనకు రావాల్సిన ప్రత్యేక హోదా హక్కు ఏదైతే ఉందో ప్రత్యేక హోదా మన హక్కు, ఆ హక్కు ఖచ్చితంగా మనం నెరవేరి తీర్చుకోవాలి, ఆరు నెరవేర్చుకోవాలి అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.